శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం వటంచు ప్రభాతంబు సాయంత్రమున్. నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయనోహించి నీ మూర్తి లింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండని రామభక్తుండని నిన్ను నే కొల్చెదను. నన్ కటాక్షంబునం చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవా. నిన్నెంత నేనెంత వాడం దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై. స్వామి కార్యార్థమందుండి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేషు పూజించి యద్భానుజుం బంటు గావించి యవ్వాలి నింజంపి కాకుస్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియుం లంకిని చంపియుం లంకయుం గాల్చియుం భూమిజం చూచి ఆనందము పొంగ ఆయుంగరం విచ్చి ఆ రత్నముం తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునించేసి సుగ్రీవుడా యంగదా జాంబవంతాది వీరాదులంగూడి ఆ సేతువుం దాటి వానరామూక పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుందంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియుం వేసి ఆ లక్ష్మణుం మూర్ఛనందించగా అప్పుడే పోయి సంజీవియుం తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాదులం వీరులం పోరి శ్రీరాము బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగా అంతలోకంబులానందమయ్యుండ అవ్వేళలందం విభీషణుం వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరు కూర్మిలేరంచు మన్నించిన శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయవే భయములున్ తీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్కరముల్ గల్గవే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానము చేయుతు స్థిరముగా వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామయంతు మనఃపూతమై ఎప్పుడు తప్పకందలతు నా జిహ్వయందుండియుం దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునం రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులం క్రూర సర్వగ్రహ భూత ప్రేత పిశాచ శాకిని డాగిని మోహిని గాలి దెయ్యంబులం నీదు వాలంబునం జుట్టి నేలం పడంగొట్టి నీ ముష్టిఘాతంబులం బాహుదండంబులం రోమఖండంబులం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును చూపి రారనా ముద్దు కుమారాయంతుం దయా దృష్టి వీక్షించిన నేరు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వ్రతపూర్ణహారి, నమస్తే వాయుపుత్ర, నమస్తే నమో నమః.
ప్రతాపరుద్రుడికి ఒక చెట్టు దానిలో కనిపించాడట.
నేను విన్నా.
ఆయన వెళ్తూ ఉంటే ఇక్కడ ఆగాడట. ఆగితే ఆయన అలసిపోయి ఆగితే ఇక్కడ
వేటలో ఆగి వేటలో వేటాడుతుంటే.
వేటకు వచ్చాడట. వేటకి వస్తే చెట్టు త్వరలో ఆంజనేయ స్వామి కనిపిస్తే నమస్కారం పెట్టుకొని వరంగల్ వెళ్ళిపోయాట. వెళ్ళిపోతే అప్పుడు ఆయనకి రాత్రి కలలో కనిపించాడట. ఆయన ఆంజనేయ స్వామి కనిపించి ఇక్కడ భక్తులతోటి నేను భక్తులకు కనిపించాలని అనుకుంటున్నాను, అందుకని నాకు గుడి కట్టమని చెప్పాడట కలలో కనిపించి. అయితే ఆయన వెంటనే వచ్చేసి ఇక్కడ గుడి కట్టించారట. గుడి కట్టించి మొత్తం నైవేద్యాలు వాటన్నిటికీ అరేంజ్మెంట్స్ అవన్నీ చేశాడట.
చేసిన తర్వాత చాలా కాలం తర్వాత ఔరంగజేబు వచ్చారట. ఔరంగజేబు వచ్చి ఇక్కడంతా రాజులు అంటే గుడి అంటే వాళ్ళకి కావాల్సిందేంటి, ఇక్కడ ఏదో నిధులు ఉంటాయి అవన్నీ తీసుకొని వెళ్దాం అన్నట్టుగానే ఉంటుంది కదా. అయితే అందుకని ఏం చేశాడట ఆయన, ఇక్కడ దాడి చేయమని పంపించాడట. చేస్తే ఆయన కరోమన్ ఘట్ అని పెద్దగా వినిపించిందట. అయితే ఎవరబ్బా అట్లా అన్నది అని చెప్పి ఆయన ఔరంగజేబు చూస్తే ఆంజనేయ స్వామి గుడిలో నుంచి ఆంజనేయ స్వామి అరుపులు చాలా పెద్దగా, ఆయనకు అసలు చాలా భయం వేసి ఆ గుర్రాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసేసి ఆయన వెళ్ళిపోయాట. అప్పటి నుంచి కరోమాన్ ఘాట్ అంటే కర్మాన్ ఘాట్ అయింది ఆంజనేయ స్వామి. ఆయన స్వయంభూ. ఇప్పుడు ఈ పోస్ట్ చూపిస్తున్నాను కదా, అదేంటంటే సెక్యూరిటీ. అంటే తర్వాత ఏ గుడైనా దాడులే జరుగుతాయి కదా, అందులో ఇది కొంచెం ఓల్డ్ సిటీ వైపు ఉంది కాబట్టి ఇది సెక్యూరిటీ పోస్ట్ అన్నమాట. అక్కడ దానిపైన ఉండి ఎప్పుడు పహారా కాస్తూ ఉండేవాళ్ళట. ఆల్మోస్ట్ మనకి స్వాతంత్రం వచ్చేదాకా కూడా ఇబ్బంది పడ్డది ఈ గుడి చాలా. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా పర్వాలేదు ఈ గుడిలో అని చెప్పి అప్పటి నుంచి ఇంకా ఈ ఉపాలయాలు అవన్నీ తర్వాత కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఒక ఆంజనేయ స్వామి ఉండేది, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు, అందరు. అదొక ప్రాబ్లం ఉంటుంది కదా, అందుకని ల్యాండ్ ఇంత ల్యాండ్ని మనం ఏదో ఒకటి చేయాలంటే అన్ని గుడులు కట్టేసేయడమే ఎప్పుడైనా సరే. నవగ్రహాలు కాదు అది, అది యాగశాల. అంటే ఇప్పుడు కార్నర్స్లో ఏదో ఒక టెంపుల్ లాగా కట్టేసేస్తే సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా, అందుకని అన్ని చాలా గుళ్ళు చుట్టూ డెవలప్ చేసేసి పెట్టేశారు. అది ఆ గాలిగోపురం చూడు, అది ప్రతాపరుద్రుడు కట్టించిందేనట ఆ గాలిగోపురం. ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం గుడి ఇది. గుడికి సంబంధించిన ఆఫీసు. పదిహేను వందల సంవత్సరాల క్రితం గుడి తల్లి ఇది. అంటే ఆంజనేయ స్వామి స్వయంభూగా అంటే కనిపించింది పదిహేను వందల సంవత్సరాల క్రితం ప్రతాపరుద్రుడికి.
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ, ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య. కౌసల్య పుత్రుడావు దశరథ తనయుడావు, కౌసల్య పుత్రుడావు కౌసల్య పుత్రుడావు దశరథ తనయుడావో
పుత్రుడా దశరథ తనయుడా,
తనయుడావు బాలరామ
బాలరామయ్య వంట బంగారు తండ్రి వంట.
వంట ఏమయా ఓ రామయ అయోధ్య రామయ
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య,
మయ ఏమయా ఓ రామయ అయోధ్య రామయ.
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య.
ముగ్గురు తల్లుల ముద్దుల బిడ్డవంట,
ముగ్గురు తల్లుల ముద్దుల బిడ్డ వంట,
ముగ్గురు తల్లుల ముద్దుల బిడ్డవంట.
ముగ్గురు తనయుల ముద్దుల బిడ్డ వంట.
నలుగురన్నదమ్ముళ్ళు ధర్మావతారులంట,
నలుగురన్నదమ్ములు ధర్మావతారులంట,
నలుగురన్నదమ్ముళ్ళు ధర్మావతారులంట.
నలుగురన్న తమ్ములు ధర్మావతారులంట.
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ,
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య,
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ.
అయోధ్య రామయ్య. ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య.
ఒక్కటే మాటనంట ఒక్కటే బాణమంట,
ఒక్కటే మాటంట ఒక్కటే బాణమంట,
ఒక్కటే మాటనంట ఒక్కటే బాణమంట.
ఒక్కటే మాటంట ఒక్కటే బాణమంట.
వంట అందరినీ ఆదరించే ఆదర్శ మూర్తి వంట,
అందరినీ ఆదరించే ఆదర్శమూర్తి వంట,
అందరినీ ఆదరించే ఆదర్శ మూర్తి వంట.
అందరినీ ఆదరించే ఆదర్శమూర్తి వంట.
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ,
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య,
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ.
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య.
బాలరామయ్య వంట బంగారు తండ్రి వంట,
బాలరామయ్య వంట బంగారు తండ్రి వంట,
బాలరామయ్య వంట బంగారు తండ్రి వంట.
బాలరామయ్య వంట బంగారు తండ్రి వంట.
అందరినీ కాపాడే మహారాజు వంట,
అందరినీ కాపాడే మహారాజు వంట,
అందరినీ కాపాడే మహారాజు
అందరినీ కాపాడే మహారాజు
ఏమయా ఓ రామయ అయోధ్య రామయ,
ఏమయ్యా ఓ రామయ్య అయోధ్య రామయ్య,
ఏమయా ఓ రామయ కోదండ రామయ.
ఏమయ్యా ఓ రామయ్య కోదండ రామయ్య.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, వీర హనుమానుకే, కర్మఘాట్ ఆంజనేయ స్వామికి, జ్ఞానాంజనేయ స్వామికి జై, బజరంగ్ బలికి, పవనసుత వీర హనుమానుకి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 జై. శ్రీ సంతోషిమాత ఆలయం, కోదండ రామాలయం, నాగేశ్వరాలయం, స్ఫటిక లింగేశ్వరాలయం, నవగ్రహాలయం, సరస్వతీ మాత ఆలయం, శ్రీ దుర్గామాత ఆలయం, శ్రీ విశ్వనాథ ఆలయం, వేణుగోపాల స్వామి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ప్రధాన ఆలయం, గణపతి ఆలయం, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, జగన్నాథ స్వామి ఆలయం, సీతారామ కళ్యాణ మండపము, శ్రీ వాహన హనుమాన్ ఆలయము.